చేపలు చెప్పి చూసారు కాదు ఫ్రెండ్స్, ఏ వాటిని పడిపోయిన జిలేబులో కావాల్సినంత అన్నీ పడిపోయినాయి. ఇది టంగి సొల్ల కదా, ఏడ తగిలితే ఆడాల ఇరుక్కుపోయినాయి చేపలు. చూడండి, చింతకాయల మాదిరిగా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. మా పక్క జిలేబులు ఎల్లవగా ఉంటాయి. మా పక్క కావాల్సినంత జిలేబులు వండుకోవాలంటే అయితే వండుకున్న దానికే పెద్ద రుచి ఉండగానే నూనెలో కానీ వేయించుకుంటే సరాలు పెరికి కానీ నూనెలో కానీ వేయించుకుంటే ఎట్లా ఉంటాయి అంటే అబ్బా అంత రుచిగా ఉంటాయి. అంటే నూనెలో వేయించుకోవాల్సిందే జిలేబులే, చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు మేము ఇట్లా తీస్తాము, మీరు చూస్తూనే ఉండండి.